హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో డిఫరెంట్గా కొత్తగా ఇలాంటి స్వీట్ ఎప్పుడు కూడా మీరు చేస్తుంటారనమాట. డెఫినెట్గా మీ అందరూ ట్రై చేయవలసిన రెసిపీ, చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. అంత మంచి స్వీట్ రెసిపీని ట్రై చేయకుండా ఉంటామా? మరెందుకు ఆలస్యం, చూసేద్దాం. అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. సో ఇక్కడ నెయ్యి కరిగించి వేసుకుంటున్నాను అనమాట నేను. ఇలా నెయ్యి వేసుకొని ఒక్కసారి కొంచెం నెయ్యి వేడెక్కాక 1 కప్పు వరకు రవ్వ వేసుకుని ఈ రవ్వ దోరగా వేయించుకోవాలి. అంటే మంచి అరోమా వచ్చేంత వరకు కూడా రవ్వని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల రవ్వ అనేది ఈవెన్గా ఫ్రై చేసుకోవచ్చు. సో రవ్వ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రవ్వ ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రవ్వ కొంచెం చల్లార్చుకోవాలి. పాలు, గోరువెచ్చని పాలు ముందుగానే మరిగించుకొని 1 కప్పు రవ్వకి 3 కప్పులు పాలు వేసుకోవాలి. సో 3 కప్పుల పాలు ఇలా వేసుకొని ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకోండి. సో పాలు రవ్వ రెండు వేడిగా ఉండేటప్పుడు మనం వేసామంటే పైకి పొంగి బయట పడిపోతాయి అన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గోరువెచ్చగా పాలు ఉండేటప్పుడు వేసేసుకోండి. ఇలా వేసుకొని రవ్వ పాలు రెండు మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేద్దాం. రవ్వ ఈ లోపు చక్కగా నాని మంచిగా రెడీ అవుతుందన్నమాట. సో వీటిని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకుని ఇందులోకి 2 కప్పుల వరకు పంచదార వేసుకోండి. ఈ పంచదారలోకి వాటర్ వేయవలసిన అవసరం లేదు. పంచదారని క్యారమిల్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. సో క్యారమిల్గా ప్రిపేర్ చేయాలంటే అస్సలు వాటర్ వేయకుండా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పంచదారని ఈ విధంగా కలుపుతూ ఉంటే ఇది క్యారమిల్గా ఇలా రెడీ అవుతుంది. ఇది ఇంకా మరీ డార్క్ కలర్లోకి వచ్చిన టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పేసి నార్మల్గా ఇలా కొంచెం కలర్ వచ్చేటప్పుడు ఇప్పుడు మనం ముందుగా పాలు రవ్వ నానబెట్టి పెట్టేసుకున్నాం కదా, వీటిని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వీటిని మొత్తాన్ని కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా వేసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని నిదానంగా మనం చేసుకునే ఈ షుగర్ సిరప్లోకి ఈ పాలు రవ్వ ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టుగా మనం మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. ఎక్కడ ఉండలు కట్టేసుకోకుండా చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా నిదానంగా మిక్స్ చేస్తూ ఉంటే చక్కగా కలిసిపోతుంది, మంచి కలర్తో వస్తుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ విధంగా కలుస్తుందన్నమాట. ఇంకొంచెం దగ్గర పడేంత వరకు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ప్రిపేర్ చేసేసుకోవాలి. సో ఇలా చేసుకోండి.
ఇప్పుడు మధ్య మధ్యలో మీరు కొంచెం నెయ్యి వేయాలనుకున్నా సరే నెయ్యి వేసేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ని ఒక అర స్పూన్ వరకు వేసుకుందాం. సో పంచదారతో స్వీట్ చేస్తున్నాం కాబట్టి ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే స్వీట్కి చాలా బాగా టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇవి వేసుకున్నాక ఇవి ఇందులో బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయటమే, ఎందుకంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదే, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి కానీ లేదంటే ఒక కేక్ ట్రేలోకి కానీ ఈ విధంగా కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసేసి వేసేసుకోండి. నేనైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి వేసుకొని నేను ప్రిపేర్ చేసుకుని ఈ స్వీట్ మిశ్రమాన్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని అన్ని వైపులు కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని చక్కగా దీన్ని ఇలా ఈక్వల్గా అయ్యే విధంగా స్పూన్తో ఇలా నిదానంగా చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నామంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా చేసేసుకోండి. ఇలా చేసుకుని ఇది కంప్లీట్గా చల్లార్చుకోవాలి. కంప్లీట్గా చల్లారాక మనము డిమౌల్డ్ చేసుకుంటే చక్కగా ఊడొస్తుంది. సో నేను ఇక్కడ ఒక 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇది కంప్లీట్గా చల్లారింది. చాక్తో సైడ్స్ని ఈ విధంగా అనుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటిని బోర్లించుకొని డిమౌల్డ్ చేసేసుకుందాం. సో ఈ విధంగా డిమౌల్డ్ చేసేసుకోవచ్చు. చక్కగా అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారు. స్వీటు చేయమని పిల్లలు అడిగేటప్పుడు అప్పటికప్పుడు మనం ఏం ఆలోచించకుండా నిమిషాల్లో ఇలా చేసి పెట్టొచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. కొత్తగా అనిపిస్తుంది. ఇలాంటి స్వీట్ మీరు ఎప్పుడు చేసుండరు కదా, ఒకవేళ మీరు చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. డిఫరెంట్ స్టైల్లో ఈ స్వీట్ని ఈ విధంగా చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Ready to eat. Thank you.